నర్సాపూర్ మండల్లోని దర్యాపూర్ గ్రామంలో సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏదైతే మేము క్యాలెండర్లు, పాంప్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ఇచ్చే ప్రయత్నంలో ఇక్కడ ఏదైతే కడప శ్రీను, కడప శ్రీలక్ష్మి వీళ్ళు పుట్టుకతోటే ఆ, ఒకరికి చేతు, ఒకరికి కళ్ళు లేవు. మేము ఈ ఈ విషయాన్ని కంపల్సరీ సమత ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సమత సుదర్శన్ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకు ఖచ్చితంగా సమత ఫౌండేషన్ తరపున ఏదైనా మా సహాయ సహకారాలు అందించి, అలాగే వీళ్ళిద్దరికీ ఎల్లవేళలా ఆ, మేము తోడ్పాటును ఉంటామని ధైర్య ధైర్యాన్ని ఇస్తున్నాము. అలాగే వాళ్ళ అమ్మ అయినటువంటి కడప పో పాపవ్వ కిడ్నీ ఫెయిల్యూడ్ అయింది, డయాలసిస్ ఉంది ఆమెకు కూడా. వీళ్ళకు కూడా ఖచ్చితంగా వీళ్ళ అమ్మకు కూడా ఆ, వీళ్ళ ముగ్గురికి ఖచ్చితంగా మేము ఒక దత్తత లెక్క తీసుకొని ఖచ్చితంగా ఇలా కుటుంబాన్ని సమతా ఫౌండేషన్ తరపున ఆదుకుంటామని, ఖచ్చితంగా ఇట్టి విషయాన్ని సమతా ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.